క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
నీ హృదయము మార్చబడితే, నీ జీవితం మార్చబడితే నూతన ఆశీర్వాదాలు ప్రభువు నీకు ఇచ్చుటకు సిద్ధంగా ఉన్నాడు. నమ్మితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ ఆశ ఏదైనా, నీ కోరిక ఏదైనా, నీ హృదయంలో ఉన్న ప్రతి ఆశను ఆయన నెరవేర్చుటకు సమర్థుడు. వాక్యంలో చక్కటి మాట అంటున్నాడు కదా, ఆయన ఆశ గల ప్రాణమును ఆయన తృప్తిపరచును అని, నీ కోరికలని ఆయన సఫలపరచును అని. ఈ మాటలన్నీ వాగ్దానాలు ఉన్నాయి కదా. మరి ఎందుకు మన ఆశలు, మన కోరికలు, మన అవసరాలు తీర్చడం పడడం లేదంటే స్టిల్ అవి ఎక్కడున్నాయంటే చెప్పట్లేదు. ఏ పాత్రలు ఉన్నాయి? పాత పాత్రలోనే ఉన్నాయి. దేవునికి స్తోత్రం. దేవుడు అద్భుతం చేయడానికి సమయం తీసుకోడండి. హలో, అద్భుతం చేయడానికి సమయం తీసుకోడు. సమయం అంతా ఎక్కడ వేస్ట్ అవుతుందో తెలుసా? సమయం అంతా ఎక్కడ వేస్ట్ అవుతుందంటే మనం బాణలు మార్చడంలోనే వేస్ట్ అయిపోతుంది. మన హృదయాన్ని మార్చుకోవడంలోనే సమయం వేస్ట్ అయిపోతుంది. మన జీవితాన్ని మార్చుకోవడంలోనే సమయం వేస్ట్ అయిపోతుంది. మన హృదయాన్ని దేవునికి ఇచ్చడం ఇవ్వడంలోనే సమయం వేస్ట్ అయిపోతుంది. మనకు దేవునికి లోపడంలోనే సమయం అంతా వేస్ట్ అయిపోతుంది. మనం క్రమేపీ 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 అన్నీ ఒకసారి ఎక్కడ వచ్చేలేండి, వాళ్ళ సిగరెట్ మారుద్దాం, రేపు అది మాందాం, ఆ తర్వాత అది మాందాం, ఇది మాందాం అంటే నీ జీవితంలో అద్భుతం జరగడం కూడా అలాగే అవుతూ ఉంటుంది. మనం కూడా అప్పుడప్పుడు త్రాగుడు త్రాగుబోతులైన వారికి చెప్తుంటాం మెల్లంగా, ఆ పర్లేదులండి మెల్లంగా ఒకేసారి తాగితే ఏమైపోతా, చచ్చిపోతాం మళ్ళీని, మెల్లంగా మా అంతకెళ్ళే మెల్లంగా మా అంతకెళ్ళే, ఇవాళ కొంచెం రేపు కొంచెం ఎల్లుండి కొంచెం అని. అసలు కొంచెం కొంచెం తాగితే అసలు మాట్లాడేటి రుచి రుచి నాకు తగులుతుంటే మనబుద్ధి అవుతుంటుందా? మీకేం దమ్ముంటే రోజు అర కేజీ మాంసం తిన్న వాళ్ళు పావు కేజీ, రెండు మొక్కలు, ఒక మొక్క ఒక మొక్క తగ్గించిన మీకు ఏం దమ్ముంటే చూస్తాను నేను. నన్ను డాక్టర్ గారు మాట అన్నాడు, ఏమనంటే మీరు చికెన్ తినొచ్చండి, ప్రాబ్లం ఏం కాదు, కానీ వారానికి రెండు ముక్కలే తినాలన్నాడు. ఒకవేళ వారానికి రెండు ముక్కలే అన్నాడు కదా అని రెండు ముక్కలే వేసుకున్నాను అనుకోండి, రెండు ముక్కల దగ్గర ఆగుతుందా? అప్పుడు నేను ఏం చేస్తానంటే రెండు ముక్కలు వేసుకుంటాను కానీ ఇంత ముక్కలు వేసుకుంటాను కదా. మనం కూడా తెలివైన వాళ్ళం కదా. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన హృదయము మార్చబడితే, మన జీవితం మార్చబడితే దేవుడు మన ఆశలను నెరవేర్చుట ఆయనకు అసాధ్యమైనదేమీ కాదు. ఈరోజు నువ్వు హృదయాన్ని మార్చుకుని, నీ జీవితాన్ని మార్చుకుని, నీ ఆలోచన మార్చుకుని, నీ హృదయపు స్థితిని మార్చుకుని, నీ జీవన విధానాన్ని మార్చుకుని, వాక్యానుసారంగా నీ జీవితాన్ని మార్చుకోగలిగితే దేవుడు నీ హృదయంలో ఉన్న ప్రతి ఆశను ఆయన నెరవేర్చునుగాక. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి. నీ కోరికలన్నిటిని దేవుడు సఫలపరచునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నా యేసే నీ జీవితాన్ని మార్చడానికే ఇక్కడ ఉన్నాడు. నా జీవితాన్ని, నీ జీవితాన్ని మార్చడానికి, నీ జీవితంలో అద్భుతాలు చేయడానికే దేవుడు ఇష్టపడుతున్నాడు. అయితే ఆయన చూస్తున్నాడు, నువ్వు బాణలు మారుస్తావేమో. రెండో విషయాన్ని కూడా నేను జ్ఞాపకం చేస్తాను. ఈ ఆరు రాతి బాణలు వాళ్ళు నీళ్లతో నింపమన్నప్పుడు వారు ఎక్కడి వరకు నింపారండి నీళ్లు? ఇప్పుడు నీళ్లు అంచుల వరకు నింపడం అంటే, అంచుల వరకు నింపేశారంటే ఇక మరొకటి, ఇక మరో చెంబు కానీ ఇంకో సుక్క కానీ అందులో వేయడానికి వీలు లేదు. ఎందుకు అంచుల వరకు నింపేశారంటారు? ఎందుకు అంచుల మట్టుకు దేవుడు నింపమన్నాడంటారు? కారణం చెప్పరా? అక్కడ కూడా మనకులాంటి తెలివైన వాళ్ళు ఉంటారు. వాళ్ళు నీళ్లు ఫుల్గా నింపారనుకున్నావా? సగమే నింపారు. ఆ సగం మనం కళ్ళు మూసుకున్నప్పుడు, ప్రార్థన చేసినప్పుడు కళ్ళు మూసుకోమన్నాడు కదా, కళ్ళు మూసుకున్నప్పుడు శిష్యులట్టుకొచ్చి అందులో ద్రాక్షరసం వేసేసారు అంటారేమో అని ప్రభువుకి తెలుసు. దేవునికి స్తోత్రం. ఏమంట అందుకనే ప్రభు అన్నాడు, ఇక ఇందులో మరొక రసము కానీ మరొక రసము కానీ లేకపోతే మరొకటి మరొకటి కానీ అందులో కలిపే అవకాశమే లేదు. అంచుల మట్టుకు దానిని నింపేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నన్ను ఈ మాట చెప్పదామండి, నీ హృదయము అంచుల మట్టుకు నింపబడాలి. దేనితో నింపబడాలి? నీరు అనేటువంటిది వాక్యముతోను పరిశుద్ధాత్మతోను పోల్చబడింది కనుక నీ హృదయము నిండా వాక్యముతో నింపబడితే ఆ హృదయము ద్వారా దేవుడు గొప్ప అద్భుతాలు చేస్తాడు. హల్లెలూయా. రెండవది, హృదయం నిండా ఏం నింపబడాలి?
చెప్పట్లేదు. ఎంతవరకు నింపబడాలి వాక్యము? మనం ఎక్కడి వరకు నింపాలి? అంచుల మట్టుకి, మన హృదయపు అంచుల మట్టుకు వాక్యాన్ని నింపేసేయాలి. ఎంతవరకు నింపాలి అంటే మరొక ఆలోచన ఇంక అందులోనికి చేరనంత వరకు నింపేయాలి. దేవునికి స్తోత్రం. అంటే ఇక మరో ఆలోచన అందులో చేరడానికి అవకాశము ఉండకూడదా? అర్థమవుతుందా మీకు? అంచుల మట్టుకు నింపడం అంటే మరొకటి కలపడానికి వీలు లేదు. మీ హృదయంలో వాక్యం ఎంతవరకు నింపబడాలంటే మరొక ఆలోచన అందులో చేరడానికి వీలు లేదు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. ఒక వివాహం జరుగుతూ ఉంది. ఈ వివాహంలో నేను పెళ్లి కొడుకు ముందే చెప్పాను, ఇదిగో నువ్వు ఇష్టం వచ్చినట్లు చేస్తే కుదరదు అనే, నువ్వేం చెబితే అది చేస్తాను. అసలు నువ్వేం చెప్పినా నేను కాదన్నాడు. నీకు ఇష్టం అని వాక్యానుసారంగా ఎలా చేద్దామంటే అలా చేద్దాం అన్నాడు. నేను చెప్పాను, అన్నీ చెప్పాను, అంటే ఇలా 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 చేద్దాం. అందులో ఒక విషయం ఏంటంటే అక్షంతల గురించి కూడా మాట్లాడుకున్నాం. అనే మరి చాలామంది అక్షంతలు వేస్తారు కదా, ఒక పని చేయి, అక్షంతలు వేసే వాళ్ళు వేస్తారు కానీ నువ్వు బియ్యాన్ని కలపొద్దు అన్నాను. ఏంటది? బియ్యాన్ని కలపొద్దు అన్నాను. బియ్యాన్ని అక్షంతలకు ఎందుకు కలపొద్దు అన్నానంటే, అసలు బియ్యాన్ని అక్షంతలకు ఎందుకు కలపాలో చాలామందికి తెలియదు. పోనీ మనకు కూడా తెలిసినప్పుడు అంత అవసరం లేదు. కానీ బియ్యాన్ని ఎందుకు కలపొద్దు అంటానంటే, మొదటిది చాలామంది తిండి కోసం బియ్యాన్ని పండిస్తారు, నెత్తి మీద వేసుకోవటానికి కాదు. అలా అర్థమైందా మీకు? ప బియ్యాన్ని ఎందుకు పండిస్తారండి? ధాన్యాన్ని తినడానికేనా? మరి తినడానికి వాడేటువంటి ధాన్యాన్ని దేనికోసం వాడకూడదు? నెత్తి మీద వేసుకోవడం వాడుకోవడం, నెత్తి మీద వేసుకోవటం కాదు, ఎందుకు వేసుకోవటానికి? గిన్నెలు వేసుకోవటం కదండి. అలాంటి బియ్యం లేక చచ్చిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. కనుక అనవసరంగా ఆహారానికి ఉపయోగపడేటువంటి ధాన్యాన్ని బియ్యాన్ని పాడు చేయొద్దు. పోనీ నెత్తి మీద వేసిన తర్వాత పోనీ అది తీసి మళ్ళీ పులిహార చేసుకుంటారు అలా, పోనీ ఏం చేస్తారు మళ్ళీ? మళ్ళీ వీళ్ళకి ఏమైనా పుర కాకులు గాట్లకి వేస్తారంటే ఇట్లట్టుకెళ్ళి ఎక్కడ వేయాలి మళ్ళీ? ఏట్లకి పని చేయవు కదా. దేవునికి స్తోత్రం. నేను అన్నాను బియ్యం కలపొద్దు. ఒకవేళ అక్షంతలు వేసే వాళ్ళు ఎవరైనా ఉంటే పువ్వులు వేస్తారు కాబట్టి విడి పువ్వులు తెచ్చుకున్నాను. పాపం మనోడు చాలా కష్టపడి విడి పువ్వులు తెచ్చుకున్నాడు. ఏంటంటే గులాబీలు, చామంతిలు ఇలాంటి నానా రకాలు తెచ్చుకుని చాలా అందంగా చేసుకోవాలనుకున్నాడు. వాళ్ళ ఇంట్లో మరి ఒకలే ఇద్దరా, పెళ్ళైన ఇద్దరికి అందరం మేస్త్రులే కదా. దేవునికి స్తోత్రం. ఏమండి ఎంతమంది మేస్త్రులు ఉంటారో అప్పుడు దాకా ఒక్కడ కనపడ్డా. పెళ్లి కొడుకుని చేస్తామనేసరికి అందరూ వచ్చి బొట్టు ఎక్కడ ఎట్టావేంటి, ఎక్కడ ఎట్టు, ఎక్కడ ఎట్టావేంటి, ఎక్కడ ఎట్టు, ఇలా దువ్వేంటి, ఇలా దువ్వాలా, శంపసామరు ఇలా ఎట్టావేంటి, ఇలా పెడితే బాగుంటుంది అని చెప్పి వాళ్ళ అమ్మ బాబాయ్. దేవునికి స్తోత్రం. అందరూ మేస్త్రులు అయిపోతారు. పోనీ స్తోత్రం. ఆ ఇంట్లో ఓ సహోదరు ఉంది, ఇప్పుడు చెప్పాడంటే, ఇదిగో అక్షంతలు కలుపుతున్న అప్లికేషన్ బియ్యం కలపొద్దు అన్నాడు. అయ్యో నువ్వేం కలపాలి, ఇదిగో పువ్వులు తెచ్చాను, పువ్వులు మాత్రమే పెట్టను అన్నాడంట. ఈవిడ చాలా తెలివైంది, బియ్యం కొంచెం బియ్యం కలిపేసింది, పైన పువ్వులు చల్లేసింది. అంటే నాకు కనపడడానికి ఎలాగ ఇవి పువ్వులే. అయ్యో నేను ఇప్పుడు సంతోషపడిపోవాలి, ఎలాగా నేను చెప్పిన మాట ఇదేలే. మేము అంత ఎర్రోలు పెట్టి పువ్వులు తెచ్చే గిన్నె ఎంత బరువు ఉంటుందో, బియ్యం బియ్యం తెచ్చే గిన్నె ఎలా తెస్తారో తెలీదా మాకు? పాప ఎన్ని తిప్పలు పడింది అనుకుంటారు పువ్వులు తెచ్చాడు తేవాలని, అవుతుందా? దేవునికి స్తోత్రం. ఈడు అంటున్నాడు అన్నయ్య చేయొద్దనే చేస్తారు. నేను అటు పిలిచాను, నన్ను ఊరు బాబు ఇలా ఇక్కడ ఎవరిని ఏమన్నా కానీ తొంటే ఇప్పుడు కాక బియ్యం కలిపినోడు కానీ నువ్వు కలపవాడు గట్టిగా మాట్లాడడం అనుకో, పెట్టు పేడ చదువుకుని వెళ్ళిపోతుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి మేస్త్రులు అందరూ అలాంటి పనులు చేస్తుంటారు కాబట్టి ఎవరేం చేసినా డోర్ మూసు కూర్చో, మరి ఏం చేస్తావు కాసేపు. దేవునికి స్తోత్రం. నేను ఏమంటున్నానంటే, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, అందరి హృదయాలు వాక్యముతో నింపబడాలి. హృదయాలు ఎంతవరకు వాక్యంతో నింపబడాలంటే అంచుల మట్టుకు నింపబడాలి. మరొక ఆలోచన ఆ ఇంటిలోనికి కానీ, ఆ శరీరంలోనికి కానీ, ఆ యొక్క హృదయంలోనికి కానీ రాకూడనంతగా నింపబడాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏ ఆలోచన కూడా, ఎవడు ఏ ఆలోచన చెప్పినా, ఎవడు ఏ ఆలోచన చెప్పినా ఇక అందులోనికి వెళ్ళడానికి ఏముండకూడదు, ఇక ఖాళీ. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. ఏ ఆలోచన రానంతగా, ఏ ఆలోచనకు స్థలం ఇవ్వనంతగా నీ జీవితం మార్చబడితే నీ జీవితంలో దేవుడు అద్భుత కార్యాలు చేయటకు సిద్ధంగా ఉన్నాడా? హల్లెలూయా. ఎవరి జీవితంలో దేవుడు అద్భుతాలు చేస్తాడండి? ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు దేవునికి ఇష్టడు? ఎవడు ఇష్టడు దేవునికి ఇష్టడు? ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు కాదు. ఎవరి హృదయంలో వాక్యము దాటబడి ఉంటుందో, ఎవరి జీవితాల్లో వాక్యము దాటబడి ఉంటుందో, ఎవరు ఆయన ఇష్టానుసారంగా జీవిస్తారో, ఎవరు ఆయన మాటకు లోబడతారో వారి జీవితాల్లో దేవుడు అద్భుతాలు చేస్తాడు. హల్లెలూయా. ఈరోజు వినుటున్న వాక్యాన్ని వింటున్న మీరు మీ జీవితాల్లో దేవుని యొక్క వాక్యానికి లోబడితే ఎంతవరకు లోబడాలి? మరొక ఆలోచన తీసుకోవాలంతగా మీరు వాక్యానికి లోబడగలిగితే మీ జీవితంలో వాక్యమే మిమ్మల్ని ఆశీర్వాదములకు కర్తలుగా మార్చుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ వాక్యం మీ జీవితంలో మీరు నీరసపడినప్పుడు ఆ వాక్యమే మిమ్మల్ని బలపరుస్తుంది. ఒంటరిగా ఉన్నప్పుడు ఆ వాక్యం మిమ్మల్ని బలపరుస్తూ ఉంది. శ్రమలో ఉన్నప్పుడు వాక్యం మిమ్మల్ని స్థిరపరుస్తూ ఉంది. నిరాశలో ఉన్నప్పుడు ఆ వాక్యం మిమ్మల్ని బ్రతికిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం.
ఈరోజు మన హృదయాల నిండా ఏమి ఉండాలంటే వాక్యము ఉండాలి. మరి వాక్యం ఉంటుందా మన హృదయాల్లో? ఎందుకు మన జీవితాలు అద్భుతాలు జరగడం లేదంటే we are not committed to the word of God. మనము దేవుని యొక్క వాక్యానికి సగం మాత్రమే సమయం ఇస్తాం, మరొక సగము ఖాళీగా ఉంచుతాం. ఎందుకోసం? మీ ఇతరులు వస్తారుగా చాలామంది. ఈ మీ ఇతరులు కూడా మనం ఏమివ్వాలి? టయాన్ని ఇవ్వాలి, సమయాన్ని ఇవ్వాలి. ఇక ఎవరికి సమయము స్థలము లేదు. ఇక దేవునికి స్తోత్రం. హృదయము నిండుగా దేవుని యొక్క వాక్యమే మన హృదయాలు నిలిచి ఉండునుగాక. హల్లెలూయా. వాక్యమునకు చోటిచ్చేవాడు ఆశీర్వదింపబడునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇక మూడవది, నన్ను ఈ మాట చెప్పనివ్వండి. ఇక మూడవది, మూడవ అంశంలో మనం చూస్తే అక్కడ ఉన్నటువంటి రాతి బాణలన్నీ కూడా ఒకే సైజులో ఉన్నవి కాదు. అక్కడ రాస్తాడు, కొన్ని రాతి బాణలట ఎన్ని నీళ్ళు పడుతున్నాయి? రెండు తూములు నీళ్ళు పడుతున్నాయి. మరి కొన్ని రాతి బాణలు ఎన్ని తూములు పడుతున్నాయి? మీకు అర్థం అవ్వలేదా మాట? రెండేసి మూడేసి తూములు పట్టు రాతి బాణ. రెండేసి మూడేసి తూములు అంటే కొన్ని బాణలు రెండు తూములు పడుతున్నాయి, కొన్ని బాణల్లో మూడు తూములు పడుతున్నాయి. అంటే రెండు మూడు ఐదు తూములు పడతాం కాదు. అక్కడ ఉన్న ఆరు రాతి బాణాలు కూడా ఒకే సైజు కాదు. కొన్ని వాటిల్లో రెండు తూములు అంటే డెబ్బై ఐదు లీటర్లు, మూడు తూములు అంటే వంద లీటర్లు. కొన్ని బాణల్లో ఐదు డెబ్బై లీటర్లు పడుతుంది, కొన్ని కొన్ని బాణల్లో వంద లీటర్లు పడతా ఉంది. నేను అంటున్నాను, డెబ్బై ఐదు లీటర్లు పట్టినటువంటి రాతి బాణలో నీళ్లు ద్రాక్షరసంగా మార్చబడ్డాయి. వంద లీటర్లు పట్టినటువంటి రాతి బాణలో ఉన్నటువంటి నీళ్లు కూడా ద్రాక్షరసంగా మార్చబడ్డాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీకు ఇంకో మాట చెప్తాను, నువ్వు ఎంతగా నింపబడితే, నువ్వు ఎంతగా ప్రభు కొరకు ఇష్టపడితే, నువ్వు ప్రభువుకి ఎంతగా ఇవ్వగలిగితే నీవు అంతగా దీవించబడతావో. హల్లెలూయా, హల్లెలూయా. నన్ను ఈ మాట చెప్పనివ్వండి. నాకు కొంచెం నేల ఉంది, అంటే పది సెంట్ల నేల ఉంది. మరొక ఆయనకి ఎకరం నేల ఉంది. ఎకరానికి అరవై బస్తాలు పండుతున్నాయి అనుకోండి. కొంచెం నేలకి ఎన్ని బస్తాలు పండుతాయి? మామూలు లెక్క ఎట్టని పోనీ. ఇప్పుడు ఎన్ని బస్తాలు పండు, యా ఎకరానికి అరవై బస్తాలు పండేస్తాయి ఏంటి? ఆ లెక్క కాదు, మామూలుగా చెప్తున్నాను. ఒకవేళ ఎకరానికి అరవై బస్తాలు పండితే కొంచెం నేలకి ఎన్ని పండాలి? ఆరు బస్తాలు పండాలి. పదహారులు అరవై కదా, ఆరు బస్తాలు. ఇప్పుడు నేను కొంచెం నేలలో విత్తనాలు విత్తానండి. ఆ ప్రక్కన ఉన్న ఆయన ఎకరం నేలలో విత్తనాలు విత్తాడండి. ఇద్దరు పంట కోసామండి, నూర్చామండి, బస్తాలు కట్టామండి, రెండు బండ్ల మీద వేసామండి. నా బండి మీద ఎన్ని ఉంటాయండి? చెప్పట్లేదు మీరు. ఆరు. ఆయన బస్తా ఆయన బండి మీద ఎన్ని ఉంటాయండి? ఇప్పుడు అరవై ఆరు బస్తాలున్న నేను చూసి, ఎవరిని చూసి? ఆ ప్రక్కన ఉన్న ఆయన చూసి, చూసావా దేవుడు ఎంత అన్యాయస్తుడో, నాకేమో ఆరు బస్తాలు పండిస్తాడా, ఆడికేమో అరవై బస్తాలు పండిస్తాడా, దేవా నువ్వు అన్యాయం చేశావు అనడం కరెక్టా కాదా అన్నాను నేను. నువ్వు ఎంత విత్తితే అంత పంట కోస్తావు. ఎక్కువ విత్తినోడు ఎక్కువ పంట కోస్తాడు, తక్కువ విత్తినోడు తక్కువ పంట కోస్తాడు. డెబ్బై లీటర్లు ఉన్నవాడు ద్రాక్షరసం అయింది, వంద లీటర్లు ఉన్నవాడు ద్రాక్షరసం అయింది. డెబ్బై లీటర్లు దేవునికి ఇచ్చిన ద్రాక్షరసం అయింది, వంద లీటర్లు ద్రాక్ష ఇచ్చిన దేవునికి ద్రాక్షరసమైంది. నువ్వు ఎంత ఇచ్చినా దానిని దేవుడు ఆశీర్వదిస్తాడో. నువ్వు ఇచ్చిన దాన్ని బట్టే దేవుడు నీకు తిరిగి కొలత కొలిసి ఇస్తాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. నువ్వు దేవునికి ఇచ్చే దాన్ని బట్టి నీకు దేవుడు ఇచ్చేది ఆధారపడి ఉంటది, కానీ దేవుని యొక్క శక్తిని బట్టి కాదు. దేవుని శక్తి సమానంగానే ఉంటది. అర్థమైందా నా మాట? మీకు అర్థమైందా? మీరు దేవునికి ఇచ్చే దాన్ని బట్టే దేవుడు మీకు ఇచ్చేది దేవుడు ఆశీర్వదిస్తాడు. మీకు ఇచ్చిన దానికి నూరింతలు ఇవ్వాలని. నువ్వు ఎంత ఇస్తే అంతే. రూపాయి ఇచ్చాడు అనుకోండి, నూరింతలు అంటే ఎంత? మీరు పది రూపాయలు ప్రభు దగ్గర విత్తారనుకోండి, అంటే ప్రభు సన్నిధిలో పది రూపాయలు మీరు నీళ్లతో నింపారనుకోండి, దాన్ని ఏం చేస్తాడు దేవుడు? నూరింతలుగా చేయిస్తాడు. అప్పుడు ఎంత అవుద్ది? వంద అవుతుందా? పది వందలు, వెయ్యి అవుతుంది. అప్పుడు వెయ్యి రూపాయలు విత్తాడు అనుకోండి, ఎంత అవుతుంది? పదివేలు అవుతుంది. దేవుడు చూసావా ఎన్ని ఇస్తాడు? అడిగి పదివేలు ఇచ్చాడు, నాకు వెయ్యి రూపాయలు ఇచ్చాడు. ఇది న్యాయమా అన్యాయమా? ఈ ఆలోచన మంచిదా కాదా? అస్సలు కాదు. దేవునికి స్తోత్రం. దేవుడు నిన్ను దీవించాలి అంటే దేవునికి నువ్వు నేను అనే పక్షపాతము లేదు. ఆయన పక్షపాతం లేని వాడు అందరినీ ఒకే రీతిగా ప్రేమించే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఎంతగా విత్తితే అంతగా నీవు ఆశీర్వదింపబడుదువుగాక. హల్లెలూయా. విత్తుతున్నవాడు ఎక్కువ పంట కోస్తున్నాడు, విత్తనవాడు తక్కువ పంట కోస్తున్నాడు. అసలు విత్తనవాడు పక్కోడి మీద పడి ఏడుస్తున్నాడు అంతే. వీడి పని ఏంటంటే పక్కోడి మీద పడి ఆడటమే. ఈరోజు నన్ను నీ మాట చెప్పినావంటే నువ్వు విత్తిన కొలది దేవుడు, నువ్వు ఏది ఇచ్చినా సరే, నువ్వు తక్కువ విత్తవా ఎక్కువ విత్తవా, లక్షలు ఇచ్చావా పది లక్షలు ఇచ్చావా అన్నది దేవుడు చూడు. నువ్వు లక్ష అయినా పది లక్షలైనా రూపాయి అయినా దేవుడు సమానంగానే నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అలాగని పది లక్షలు ఇచ్చినోడికి వంద లక్షలు ఇచ్చి రూపాయి ఇచ్చినోడు పది లక్షలు ఇవ్వటం కాదు. నువ్వు ఏది విత్తావో ఆ పంటే కోస్తావు. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. దేవుడు ఆల్రెడీ నీకు ఆ యొక్క సిస్టాన్ని పెట్టేశాడు. విత్తినవాడు విత్తిన కొలది పంట కోయునుగాక. రండి, ఈ మాట చెప్తున్నాను. మూడవది, ఇక నాలుగవ మాట కూడా చెప్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి రాతి బాణలన్నీ కూడా ఒకే స్థితిలో ఉన్నవి కాదు, ఒకే సైజులో ఉన్నవి కాదు, ఒకే సైజులో ఉన్నవి కాదు. స్టిల్ ఆ ఆరు రాతి బాణలు ఒకే చోట ఉన్నాయి. హలో, ఆరు రాతి బాణలు ఎక్కడ ఉన్నాయండి?
ఒకే చోట ఉన్నాయి. ఆరు రాతి బాణలు ఒకే చోట ఉన్నాయి. సంఘములో కూడా దేవుడు కోరుకుంటున్నది ఏంటో తెలుసా? పెద్దవాడైనా చిన్నవాడైనా, ధనికుడైనా బీదవాడైనా, లావోడైనా సన్నోడైనా, తెల్లోడైనా నల్లోడైనా, దేశభేదము, రంగు భేదము, కులభేదము, మతభేదము, ధనభేదము లేకుండగా అందరూ ఆయన సన్నిధిలో ఏక మనస్సు కలిగిన వారై ఉండాలని ప్రభువు కోరుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కానీ మరో దరిద్రం ఏంటో తెలుసా? నేటి కాలంలో నేటి సంఘాల్లో ఇది ఒక పెద్ద దరిద్రం వచ్చి పడింది. వచ్చి పడలేదండి, సాతానుడు మెల్లంగా పెట్టాడండి. ఏంటి తెలుసా? ఒకసారి ఒక ఐపీఎల్ సేవకుని యొక్క సహవాస కూడికలో, ఆ సభలలో వాక్యం చెప్పడానికి వెళ్ళి, ఉపవాస కూడికలో వాక్యం చెప్పడానికి వెళ్తే ఆ ఉపవాస కూటలో సేవకుడితో మాట్లాడుతున్న మంచి చెడు మాట్లాడుతా ఉన్నాను. ఆయన చెప్తున్నాడు, అయ్యా మా సంఘం ఇంతకుముందు ఆరు వందల మంది సంఘం ఉండేదండి. అన్ని కులాల వారు వచ్చేవారండి, అన్ని ప్రాంతాల వారు వచ్చేవారండి. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలందరూ వారు మన సంఘానికి వచ్చేవారు అయ్యగారు. కానీ ఒక రెండు సంవత్సరాల క్రితం ఇదిగోండి ఆ డొంక కనబడుతుంది చూసారా, ఆ డొంక వెనకాల ఓ పాస్టర్ గారు సర్చి పెట్టాడండి. ఆ పక్క నుంచి వచ్చే వాళ్ళందరిని అక్కడ ఆపేస్తున్నాడండి. ఆపేస్తున్నాడా? ఎలాగ ఆపేస్తున్నాడు? ఆడికి వచ్చిన పాస్టర్ గారు అన్నాడట, అమ్మా మనందరము ఒకటే కులం, నేను కూడా మీ కులమే గనుక మన కులం వాళ్ళందరూ ఒక చోటే ఉండాలన్నాడట. దేవునికి స్తోత్రం. అంతే, ఇంకా కులపోళ్ళందరూ కూడా అక్కడ ఆగిపోయారట. ఇప్పుడు కుల సంఘం అయ్యిందా? అది దేవుడి సంఘం అయ్యిందా? కుల సంఘం అయ్యింది, అది దేవుడి సంఘం కాదా? దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. నన్ను మాట చెప్పరామండి, కుల సంఘాలు పెరుగుతున్నాయి, దేవుని సంఘాలు కాదా? దేవుడు కుల సంఘాలు పెంచడానికి ఇష్టపడడం లేదు. పరిశుద్ధ గ్రంథంలో యోహాను రాసిన సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో చూస్తే ఒక చక్కటి మాట ఉంటుంది చూడండి. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో, తండ్రి నా యందును నేను నీ యందును నేను ఉన్న, తండ్రి నా యందు నీవును నీ యందు నేను ఉండలాగున వారును మన యందు ఏకమై ఉండవలనని వారి కోసం మాత్రము నేను ప్రార్థించట్లేదు. వారు వారి వాక్యము వలన నా యందు విశ్వాసముంచిన వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థించుచున్నాను. దేవునికి స్తోత్రం. ఎలాగట యేసువారి ప్రార్థన? తండ్రి నీవు నేను ఏకమై ఉన్నాం, రైట్, ఒకటి మంచిది. రెండవది ఏంటి? సంఘము నేను ఏకమై ఉన్నాం, రైట్. సంఘం అంతా ఎవరితో ఏకమై ఉన్నారు? దేవునితో ఏకమై ఉన్నారు. కానీ ఎక్కడ ఐక్యత లేదు? ప్రభువారు యేసువారి ప్రార్థన ఏంటి తెలుసా? ప్రభువా నువ్వు నేను ఏకమై ఉన్న బాగానే ఉంది, సంఘము మనం ఏకమై ఉన్న బాగానే ఉంది, కానీ నేను దేనికోసం ప్రార్థన చేస్తున్నానంటే మనలోని వాక్యము వాక్యమును అంగీకరించిన ఎక్కడ ఏకత్వము? సంఘములో ఏకత్వము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
నేటి కాలంలో సంఘం ఏకత్వం ఉందంటే సంఘంలోనికి కులాలు వచ్చేసాయి, సంఘాల్లోనికి మతాలు వచ్చేసాయి, సంఘంలోనికి రంగులు వచ్చేసాయి, సంఘంలోనికి నానా విధాలైనటువంటి ఏకత్వాలు వచ్చేసాయి. సంఘంలో ఉండాల్సిన ఏకత్వాన్ని పాడు చేసి కుల సంఘాలు, డోకరా సంఘాలు కట్టుకుంటున్నారు. ఏ రోజు కులమును బట్టి సంఘమును విడగొట్టిన సంఘాలు దేవునికి ఇష్టమైనవి కావా. ఆ సంఘాలలో దేవుడు నిలిచి ఉండడు. ఏ కులానికి ఆ కులం సంఘవారు, ఆ కులం పాస్టర్ గారు. అసలు ప్రభువారు అంటాడు, అసలు సంఘంలోకి వచ్చిన వాడికి కులమే లేదు, వానికి ఏ భేదము అని అంటాడు కదా. గ్రీకు దేశస్థుడని, యూదు దేశస్థుడని భేదము లేదు. అందరూ దేవుని సంఘములు ఎలా ఉండాలట? ఏక మనస్సు కలిగి ఒక్కటై ఉండాలి. దేవునికి స్తోత్రం. అలా ఒక్కటై ఉంటే ఆ ఆరు రాతి బాణలో ఉన్న నీళ్లు ఆశీర్వాదకరంగా మార్చబడినట్లు సంఘాల్లో ఉన్న ప్రతి కుటుంబము ఆశీర్వదింపబడుతుంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. సంఘాల్లో ఉన్న ప్రతి కుటుంబము దీవించబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. సంఘములో కుల వివక్ష లేదు, సంఘంలో రంగు వివక్ష లేదు, సంఘంలో ఏ విధమైన వివక్ష లేదు. అందరూ ఒక్కటై ఒకే కుటుంబంగా క్రీస్తు రక్తంలో కడగబడిన వారము మనమందరం. హల్లెలూయా, హల్లెలూయా. ఏక మనసు కలిగి ఉన్న మన కుటుంబాల్లో దేవుడు గొప్ప అద్భుతాలు చేయునుగాక. ఏ మన కుటుంబాల్లో దేవుడు నీటిని ద్రాక్షరసంగా మార్చినట్లుగా గొప్ప అద్భుత కార్యాలు మన జీవితంలో జరిగించునుగాక. నాలుగు విషయాలు చెప్పాను. మొదటిది, రాతి బాణలు మార్చబడాలి, మన హృదయాలు మార్చబడాలి. అద్భుతం జరగాలంటే పాత బాణల్లో అద్భుతాలు జరగవు, పాత హృదయంతో అద్భుతాలు జరగవు. రెండవది, మన హృదయాలు వాక్యముతో నింపబడాలి. ఎంతగా నింపబడాలంటే మరొక ఆలోచన సమయము, మరొక ఆలోచన స్థలము లేనంతగా నింపబడాలి. మూడవది, ఐక్యత కలిగి ఉండాలి. ఐక్యత కలిగి ఉండాలి. నువ్వు ఎంతగా ఎత్తితే అంతగా ఆశీర్వదింపబడతావు. దేవునికి స్తోత్రం. నీ బాణాలు అంటే నువ్వు డెబ్బై లీటర్లు నింపుకున్నా ద్రాక్షరసం అవుద్ది, వంద లీటర్లు నింపుకున్నా ద్రాక్షరసం అవుద్ది. దేవునికి ఎంత ఇచ్చినా దానిని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నాలుగవది, సంఘంలో ఉన్న వారందరూ ఏక మనస్సు కలిగిన వారై ఉండాలి. ఈ ఆరు రాతి బాణలు మనకు చెప్పేటువంటి పాఠం, ఈ ఆరు రాతి బాణలో వేయబడినటువంటి నీళ్లు ద్రాక్షరసంగా మార్చబడ్డాయి. నీళ్లకు రుచి ఉండదు, కానీ ద్రాక్షరసానికి చెప్పట్లేదు. నీళ్ళకి రుచి ఉంటుంది అంటారా? కానీ ద్రాక్షరసానికి రుచి ఉంటుంది. నీళ్ళకి రంగు ఉంటుందా? ద్రాక్షరసానికి. నీళ్ళకు విలువ ఉందంటారా? నీళ్ళకు డబ్బులు ఇచ్చుకుంటామా, ద్రాక్షరసాన్ని కొంటామా?
ద్రాక్షరసమే కొంటాం. మన ఊర్లో పైపు కొట్టుకుంటా నీళ్ళు వచ్చేస్తాయి కదా, మరి ద్రాక్షరసం వస్తుందా? దేవునికి స్తోత్రం. ద్రాక్షరసం కొనుక్కోవాల్సిందే కదండి. చూడండి, రుచి లేని దాన్ని రుచి కలిగిన దానిగాను, రంగు లేని దాన్ని రంగు కలిగిన దానికి గాను, విలువ లేని దాన్ని విలువైనది గాను చేశాడు. నీ జీవితంలో ఈరోజు నాకేం తెలియదు, నువ్వు విలువ లేని జీవితంలో ఉన్నావేమో, నీ జీవితాన్ని దేవుడు విలువైనదిగా మార్చునుగాక. రుచి లేని జీవితంలో ఉన్నావేమో, రుచికరమైన జీవితంగా నీ జీవితాన్ని మార్చునుగాక. ఆశీర్వాదకరమైన జీవితంగా మార్చునుగాక. అనేక మందికి దీవెనకరంగా మార్చునుగాక. నీ కుటుంబంలో నిరంతరము సంతోషము నిలిచి ఉండునుగాక. నీ జీవితంలో నిరంతరం ఆనందము నిలిచి ఉండునుగాక. నీ జీవితంలో నీ కుటుంబం నిరంతరం కోలాహలము నిలిచి ఉండునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మార్చబడిన ప్రతి రాతి బాణలలో ఆయన నీళ్లను మార్చినట్లుగా నీ జీవితంలో ప్రతి అవసరమును తీర్చునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. ఈరోజు నీ జీవితంలో ఎలాగున్నా నాకు తెలియదు, నీ అవసరాలు ఏమై ఉన్నాయో నాకు తెలియదు, నీ పరిస్థితులు ఏమై ఉన్నాయో నాకు తెలియదు, నీ స్థితిగతులు ఏమై ఉన్నాయో నాకు తెలీదు, నువ్వు ఎలాగొచ్చావో నాకు తెలియదు, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావో నాకు తెలియదు. జాగ్రత్తగా విను. నువ్వు దేవుని దగ్గరకు వచ్చితే ఆయన నీ జీవితాన్ని మార్చడానికి ఇష్టపడుతున్నాడు, నీ బ్రతుకును మార్చడానికి ఇష్టపడుతున్నాడు. మొదట నీ పాత్ర మార్చబడాలి, నీ జీవితం మార్చబడాలి, నీ హృదయం మార్చబడాలి. నీ పాత రోత జీవితాన్ని మార్చుకుని ప్రభువుకి ఇస్తే ఖచ్చితంగా దానిలో ఉన్నటువంటి ప్రతి ఆశను ఆయన నెరవేరుస్తాడు. నీ హృదయం నిండా వాక్యమును నింపుకోగలిగితే ఖచ్చితంగా నీ ఆశలను ఆయన నింపుతాడు, నెరవేర్చుతాడు. నువ్వు ప్రభువుకి ఇచ్చే కొలది ప్రభు నిన్ను నూరింతలుగా ఆశీర్వదించగలుగుతాడు. నువ్వు చిన్నగా ఉన్న, పెద్దగా ఉన్న, సంఘములో ఉన్న ప్రతి ఒక్కరితో ఐక్యత కలిగి జీవించగలిగితే ఖచ్చితంగా నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఆరు రాతి బాణంలో నుంచి నేర్చుకుని ఈ పాఠాలు మన హృదయాలు ఒకసారి పరిశీలన చేసుకుని, ప్రభువా ఈరోజు నాయన మా ఇంటిలో ఉన్న నీటిని ద్రాక్షరసంగాను, మా ఉన్నటువంటి ఆశలు నాయన ఇగో తను నెరవేర్చుకున్నట్టుగాను, అయా ప్రతి అవసరమును తీర్చబడుటకు నీ కృపను పొందుకున్నటకు నాయన నాయన నీ సహాయం మాకు దయచేయండి, నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి, నీ మహిమను మాకు తోడుగా ఉంచమని ప్రార్థన చేద్దాం. ఏ రోజు దేవుని సన్నిధిలో నేను జ్ఞాపకం చేస్తున్నాను, సేవకునిగా పేరు పెట్టబడిన సేవకునిగా మాట్లాడుతూ ఉన్నాను, వాగ్దానం చేస్తున్న ప్రవచిస్తూ ఉన్నాను. ఈరోజు నీ హృదయం మార్చుకోగలిగితే, నీ ఆలోచన మార్చుకోగలిగితే, నీ జీవితాన్ని మార్చుకోగలిగితే, నీ హృదయములో దాచబడిన ప్రతి కోరికను ఆయన ఈ రోజు నెరవేర్చునుగాక. ఈ రోజు వారి ఆశలు నెరవేర్చబడును గాక, నీ కోరికలు తీర్చబడును గాక, నీ అవసరాలు తీర్చబడును గాక, నీ పరిస్థితులు మార్చబడును గాక, నీ కన్నీరు ఆనందంగా మార్చబడును గాక, నీ దుఃఖము నాట్యముగా మార్చబడును గాక, నీ స్థితిగతులు మార్చబడును గాక, నీ కుటుంబంలో సంతోషముతో దేవుడు నింపును గాక.
బిగ్గరగా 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 ప్రభువుని స్తుతిద్దాం. ప్రభువా, ఇగో తండ్రి నీ జీవితాల్లో ప్రభువా నాయన, నీ బిడ్డల జీవితాల్లో నాయన ఏ తండ్రి వీరి వాక్యం వరదలు నాటిపరుచుకుని నిన్ను స్తుతిస్తా ఉన్నారు, నిన్ను ఘనపరుస్తూ ఉన్నారు. నీ కృపను నీ బిడ్డలకు అనుగ్రహించండి. వారి కుటుంబంలో ప్రతి ఆశ నెరవేర్చి, వారి ఆశ నెరవేర్చి నాయన యువతని వారి లోటును తీర్చి అయా కానా విందులో చేసిన అద్భుతమైన కార్యాలు వీరి కుటుంబంలో జరిగించి ఈ రోజు నన్ను ఏ అవసరం కొరకైతే నీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నారు, ఏ అవసరం కొరకైతే నీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నారు, వారి అవసరాలన్నీ మీరు నెరవేర్చి వారి సంతోషంతో నింపి మీరు మహిమ పొందమని యేసు ఘననామమును బట్టి స్తుతించున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.